చంద్రశేఖర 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 పాయి మాం చంద్రశేఖర చంద్ర చంద్రశేఖర రక్షమాం రుసరాసనం రజత త్రి శృంగ నికేతనం సిత పన్నగేశ్వర అచ్యుతాన సాయకం క్షిప్రదగ్ధ పుర త్రయం త్రిదివాళయరీతం చంద్రశేఖరమాశ్రయ వై య పంచ పాదప పుష్ప గంద పదాంబుజ ద్వయశోభితం ఫాళలోచన జాత పవక దగ్ధమన్మద విగ్రహం భస్మ దిగ్ధ కళే బరం భవనాశనం భవ్యయంద్రశేఖరమాశ్రయ మమకిరిష్యతి వై య ఒంటి నిండా భస్మాన్ని అలదుకుని తాండవం చేస్తున్నప్పుడు భస్మ రాలుతుండేటటువంటి వాడు మహానుభావుడు సమస్త దేవతల చేత స్తోత్రము చేయబడేవాడు ఎవడి పాదముల మీద శిరస్సు ఉంచి నమస్కరిస్తే ఆయన పాదములలోంచి దేవతల చేత ఋషుల చేత పూజింపబడిన పూల త్వలన కలిగినటువంటి గొప్ప సువాసనలతో పాటుగా ఆయన పాదముల నుంచి వచ్చేటటువంటి సహజమైనటువంటి సువాసనలు కలిసి కొత్త సువాసనలు ఉద్భవించినవి ముక్కు యొక్క లోపలికి ప్రవేశించి ఆనంద పానము చేత మనస్సు మత్తిక్కిపోతుందో అటువంటి వాడి పాదములను నేను పట్టి ఉండగా కింకరిష్యతి వమహ ఈ యముడు చేస్తాడన్నాడు య రాజ సకం భగచ్చరం భుజంగ విభూషణం శైల రాజసు పరిష్కృతారులెవర క్ల నీల గలం పరస్వతారిణం మృగ దారిణం చంద్రశేఖరమాశ్రయ కుండలిత కుండలేశ్వర కుండలం వృషవాహనం నరదాది మునీశ్వర స్తు వైభవం భువనేశ్వరం అంధకాంతకమాశ్రితమర పాతపం శమనాకం చంద్రశేఖరమాశ్రయ మమకిష్యతి వై యమః

ర్చిత నిధి అక్షయంబరం పతియమను సోమ పా నిఖిల చంద్రశేఖర మమకిష్యతి విశ్వ సృష్టి నివాసినం క్రీడయ తమహర్నిషమ్ గణనాథయూధ సమన్వితం చంద్రశేఖరమాశ్రయ మమకిష్యతి వైయ మృత్యుభీతి మృకండు సూను కృతస్తవం సేవ సన్నిధ ఎత్ర పటేన్న హి ఎవరు నమ్మకంతో రోజు మృత్యుభీతి మృకండు సూను కృతస్తానమునందు మృత్యుభీతితో మృకం సూనుడైనటువంటి మార్కండేయ మహర్షి చేసినటువంటి అష్టకమున్నదో దానిని పూనికతో చదువుతున్నారో అటువంటి వారికి మృత్యుభయం ఉండదు పూర్ణమైన ఆయుర్దాయాన్ని వాళ్ళు పొందుతారు ఆపదలు రాకుండా దానితో పాటుగా అఖిలమైనటువంటి అర్థములు సంపత్తి యశస్సు అన్ని చేకూరుతాయి వీడి ప్రయత్నం లేకుండా చిట్ట చివర రోజు చంద్రశేఖరాష్టకం చేసుకున్న ఫలితం చేత చిట్ట చివరిలో ఊపిరి జారిపోతున్నప్పుడు శంకరుడు యొక్క నామం జ్ఞాపకానికి వచ్చి చంద్రశేఖర అంటూ ప్రాణం విడిచి ఆయన చేతనే మోక్ష ఇయ్యబడి ఆయనలోకే కలిసిపోతాడు అంత గొప్ప అష్టకంతో కూడినటువంటి ఈ మార్కండేయ మహర్షి యొక్క జీవితాన్ని ప్రత్యేకించి మాఘమాసంలో ఎవరు వింటున్నారో వాళ్ళకి పరిపూర్ణమైనటువంటి శివకథాక్షము కలుగుతుంది అని శివపురాణాంతర్గతమైన వాక్కు